హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో Sankranthi పిండి వంటల్లో భాగంగా కారం చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో కనుక ట్రై చేశారంటే chekkalu గుల్లగా పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. తినడం స్టార్ట్ చేసామంటే ఎన్ని chekkalu తింటామో అసలు తెలియనే తెలీదు, తింటూనే ఉంటాము, అంత రుచిగా ఉంటాయి. ముందుగా ఈ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక ఇంచు వరకు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన ఉంచుకొని పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని ఒక కేజీ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. పిండికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని, మనం ముందుగానే పచ్చిమిర్చిని పేస్ట్ చేసాం కాబట్టి కారాన్ని తక్కువగా యాడ్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నాను. ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూసను యాడ్ చేసుకోండి. ఇలా బటర్ని యాడ్ చేసుకుంటే మనకి chekkalu అనేవి గుల్లగా బాగా వస్తాయండి. సో వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకుంటే ఆ వాటర్ తడికి మనకి పిండి అనేది పొడి పొడిగా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని కొద్దిగా నోట్లో వేసుకొని చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం పడుతుందండి నాకు, నేను మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకోండి టేస్ట్ చూసుకొని. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువగా నీళ్ళని యాడ్ చేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం కలుపుకున్న పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని పైన మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలండి. మనకి బాల్స్ అనేవి రౌండ్ షేప్లోనే ఉండాలని ఏం లేదు, కొంచెం అటు ఇటు ఉన్నా ఏం పర్వాలేదు. ఈ బాల్స్ ఎండిపోకుండా ఒక క్లాత్ని కప్పుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చెక్కల్ని ఒత్తుకోవడం కోసం పూరీ ప్లస్కి కవర్ని వేసుకొని ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని పెట్టుకొని ఈ విధంగా చెక్కల్లాగా ఒత్తుకోవాలండి. మీ దగ్గర chekkalu చేసే మిషన్ లేదు అనుకుంటే కనుక అడుగున్న చెంబు కానీ లేదంటే గిన్నెలు కానీ తీసుకొని ఇలా కవర్ మీద పిండి ముద్దను పెట్టుకొని ఒత్తుకున్న చెక్కలనే వస్తాయండి. ఇలా రెడీ చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా ఒక క్లాత్ మీద కానీ ప్లేట్ మీద కానీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని అయితే చెక్ చేసుకుంటున్నానండి. మనకి ఆయిల్లో కొద్దిగా పిండి వేస్తే వెంటనే పైకి రావాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చెక్కలన్నింటినీ కూడా వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకోకుండా మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకోండి, అప్పుడు chekkalu అనేవి విరగకుండా ఉంటాయి. ఇలా చెక్కలన్నీ కూడా వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మరొక పక్కకు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి గరిటతో కనుక చెక్కల్ని టచ్ చేస్తే సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనకి chekkalu ఫ్రై అయ్యాయని అర్థమైపోతుంది. లేదంటే బబుల్స్ రావడం స్టాప్ అవుతుందండి. సో ఇలా chekkalu అనేవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. సేమ్ ఇదే విధంగా సెకండ్ బ్యాచ్ కూడా చెక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా సరే చెక్కల్ని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్ ఉంటే సరిపోతుందండి. మరీ హై ఫ్లేమ్ పెట్టుకుంటే chekkalu అనేవి కలర్ వచ్చేస్తాయి. మరీ అంత ఎక్కువ కలర్ వచ్చినా కూడా బాగోదు. సో మీడియం హీట్లో ఈవెన్గా ఫ్రై చేసుకోండి, చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. chekkalu తయారు చేసుకునేటప్పుడు నానబెట్టిన పెసరపప్పుతో పాటు మీరు కావాలనుకుంటే పెసరపప్పుకు బదులుగా శనగపప్పు యాడ్ చేసుకోవచ్చు, సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. కొంతమంది సాయమైన పప్పును కూడా యాడ్ చేసుకుంటారు. ఇలా మీకు నచ్చినట్టుగా chekkalu అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి chekkalu అనేవి బాగా పొంగుతూ ప్రతి చెక్క కూడా గుల్లగుల్లగా చాలా క్రిస్పీగా అయితే రెడీ అయిపోయాయి. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్తో నేను మళ్ళీ కలుస్తాను. Thank you for watching.